బాపట్ల జిల్లా పర్చూరులోని టింబర్ డిపోలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సుమారు 2 కోట్ల రూపాయల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని టింబర్ డిపో యాజమాని వాపోయారు. అర్ధరాత్రి 1:30 సమయంలో ప్రమాదవశాత్తు నిప్పు అంటుకుని టింబర్ డిపోలో మంటలు వ్యాపించాయి. ఈ మంటలు డిపోలో ఉంచిన గృహ నిర్మాణ సామాగ్రితో పాటు టేకు కలప, ఓ కారు, 2 బైకులు, టింబర్ డిపోకు సంబంధించిన 2 కార్ఖానాలు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. అర్ధరాత్రి దాటిన తర్వాత టింబర్ డిపోలో మంటలు రావడం గమనించిన ఒక లారీ డ్రైవర్ ఫోన్ ద్వారా యాజమాని విషయం తెలుసుకుని ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న చీరాల ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి వచ్చి మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. అయితే మంటలు భారీగా ఉండడంతో సమీపంలో ఉన్న బాపట్ల, చిలకలూరిపేట అగ్నిమాపక వాహనాలకు సమాచారం ఇచ్చి సుమారు 6 గంటల పాటు కష్టపడి మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. అయితే ప్రమాదం ఎలా జరిగింది అనే విషయంతో పాటుగా ఎంత ఆస్తి నష్టం వాటిల్లింది అనే విషయాన్ని కూడా అంచనా వేస్తున్నట్లు ఫైర్ సిబ్బంది తెలిపారు.
సుమారుగా 1 గంట ఆ ప్రాంతంలో నిద్రపోయే సమయంలో లారీ డ్రైవర్ ద్వారా ఫోన్ కాల్ చేసి లేచి చూసేటప్పటికి మంటలతోటి బాగా కాలిపోతూ కనపడింది. ఏమి చేయలేని పరిస్థితుల్లో నాకు సంబంధించిన వెహికల్ కారు ఒకటి, టూ వీలర్ బైక్ ఒకటి మాడితిని. సుమారుగా 2 కోట్ల దాకా దాని లోపల స్టాక్ ఉంది. ఇంటికి సంబంధించిన కలప, వాటికి సంబంధించిన దర్వాజా కమ్ములు, కిటికీ కమ్ములు, డోర్ సెక్షన్ అన్నీ ఉండే. దానికి సంబంధించి చిత్ర మిషన్లు ఒక 3 మిషన్లు ఉన్నాయి. మధ్య పనులు తక్కువ ఉన్నందువల్ల మ్యానుఫ్యాక్చరింగ్ చేసి డోర్లు, దర్వాజాలు, కిటికీలు తయారు చేసి పెట్టారు. అది కూడా ఈ విధంగా జరిగింది.
నైట్ 1:40 మనకి పర్చూరులో ఫైర్ అవుతుందని చెప్పేసి, అడిచి ఫైర్ అవుతుందని చెప్పేసి మన ఫైర్ కాల్ వచ్చింది. నిన్నే మనం ఫైర్ స్క్వాడ్ రావడం జరిగింది. సో ఫైర్ ఎక్కువగా ఉండటం వల్ల మనం బాపట్ల వెహికల్ దగ్గరలో మనకి చిలకలూరుపేట వెహికల్ కూడా ఫైర్ ఇంజిన్ కూడా తెప్పించడం జరిగింది ఇక్కడికి. సో ఫైర్ అయితే ఎక్కువ మొత్తంలో లాస్ జరిగింది. లాస్ ఎంత అనేది మనం ఇంకా అంచనా వేయలేదు పూర్తిగా. కలప దహనం అయింది, దాంతోపాటు కారు ఒకటి దహనం అయింది. కారు వచ్చేసి XUV 500 car ఒకటి ఫైర్ అయిందని చెప్పారు ఓనర్ గారు. సో లాస్ అనేది ఇంకా మనం ఎస్టిమేట్ చేస్తూ ఉన్నాము. పూర్తిగా ఫైర్ అయిన తర్వాత లాస్ అనేది మనకి క్లారిటీ వస్తుంది.